చాలా బాగుంటదండి. సేమ్ Karnataka Government పవన్ కళ్యాణ్ గారి లాగానే Karnataka Government ఆలోచించింది. గతంలో ఏమన్నారండి పవన్ కళ్యాణ్ గారు, హరిహర వీరమల్లు సినిమా కూడా ఏ థియేటర్ లో అయినా కూడా సాధారణ రేటు ఉండాలి, ప్రజలు సాధారణ రేట్ల టికెట్ చూడాలి. ఇవాళ ఎందుకంటే సినిమాకు రావాలంటే భయపడుతున్నారు. మీరు సినిమాలు 1000 2000 ఇష్టం వచ్చినట్టు టికెట్ల రేట్లు పెంచితే గిట్ట ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇలా చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి అని అన్నారు. ఇలా మన తెలుగు రాష్ట్రాల గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేయలేదు. అదే మాటను Karnataka Government చేసింది కాబట్టి కంపల్సరీ Karnataka Government కు చాలా ధన్యవాదాలు. ఎందుకంటే గిట్ట ఒక సినిమా మీదనే మన తెలుగు ఇండస్ట్రీలో తీసుకున్న ప్రొడ్యూసర్ కానీ డిస్ట్రిబ్యూటర్లు కానీ కోట్ల రూపాయలు సంపాదించుకోవాలి, ఒక సినిమాతో సెట్ అయిపోవాలనే కాన్సెప్ట్ మీద ఉన్నారు ఇక్కడ. కానీ ఇవాళ పాపం ప్రజలు ఎంత ఇబ్బంది పడుతారు. ఒక సినిమా కోవాలంటే ఫ్యామిలీని తీసుకు ఈ రోజులలో ఫ్యామిలీతో సినిమా కూడా బంద్ అయిపోయింది అసలు. అవి ఒక సినిమా కోవాలంటే 5,000, వీడు సంపాదించే జీతం ఎంత, 20,000 10,000 15,000 దాకా ఉంటుంది జీతం. ఈ జీతాలు ఒక సినిమాకే 5,000 పెట్టిపోయినాక వాడి ఇంటి రెంట్ ఏం కట్టుకుంటాడు, అవన్నీ ఏం కట్టుకుంటాడు? ఆ ఒక ఫ్యామిలీతో ఆనందంగా సినిమా కూడా పోని పరిస్థితి ఏర్పడుతుంది ఇప్పుడు తెలుగు రాష్ట్రాలలో. అందుకని చెప్పేసి తెలంగాణ గవర్నమెంట్ కంపల్సరీ సినిమా రేటు వాళ్ళు 200 వేస్తే మీరు 180కే ఇవ్వండి. గతంలో చూసుకుంటే గిట్ట మనం చూసుకుంటే గిట్ట అప్పుడు 10 రూపాయలు టికెట్ ఉండే, 20 రూపాయలు ఉండే, 50 రూపాయలు ఉండే, 70 రూపాయలు, 100 రూపాయలు లాస్ట్ ఉండే. 2010లో భ్రమరాంబ థియేటర్ మాత్రం ఒకటే 100 రూపాయల టికెట్ ఉండే, వేరే దగ్గర అందరి దగ్గర 70 రూపాయలు అన్ని థియేటర్లు ఉండే. అలాంటిది ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు మీ ఇష్టానుసారంగా రేట్లు పెంచుకొని ఆ గవర్నమెంట్ రిక్వెస్ట్ పెట్టుకుని సాధారణ ప్రజలు ఏమన్నా కానీ మాకు ఒక్క సినిమాతోనే ఒక్క రోజుతో కలెక్షన్ అని వెళ్ళిపోవాలనేటి దురుద్దేశంతో చేస్తారు తప్ప ఇవాళ సాధారణ వ్యక్తులకు రేటు తీసుకొచ్చింది అంటే అదే విధంగా మన తెలుగు రాష్ట్రాల్లో కూడా రేట్లు తీసుకురావాలి. మనల్ని కూడా అందరి కుటుంబ సభ్యులతో సినిమా చూడాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
సో మరి ఒకవేళ టికెట్ ప్రైస్ తగ్గితే ఓటీటీ ప్లాట్ఫామ్స్ క్రేజ్ తగ్గొచ్చు అంటారు మరి?
అంటే ఇప్పుడు ఓటీటీ అంటే వాళ్ళ వ్యక్తిగత ఇష్టం అండి సినిమా. ఇప్పుడు వీళ్ళు ప్రొడ్యూసర్స్ వాళ్ళు ఎంతకన్నా నమ్ముకొని మనకు సంబంధం లేదు, ప్రజలకు సంబంధం లేని విషయం అది. ఎందుకంటే వాళ్ళకి ఎంత డబ్బులు వస్తే వాళ్ళ
అంటే చాలా మంది థియేటర్స్ కి రాకుండా ఓటీటీలో చూద్దాం, టికెట్ ప్రైస్ ఎక్కువ ఉందని అనుకుంటారు కదా. ఒకవేళ టికెట్ ప్రైస్ తగ్గితే ఓటీటీ క్రేజ్ తగ్గే.
ఇప్పుడు ప్రొడ్యూసరు ఓటీటీకి అమ్ముకుంటే వాన్ తప్పు. ఇప్పుడు ఓటీటీకి అమ్ముకోకుండా సినిమాలో రాదు కాబట్టి థియేటర్ దగ్గర చూస్తారు. మీకు కాగానే మాకు ఎట్లయినా పెట్టిపోయి మాకు డబ్బులు రావాలి, ఏదైనా కూడా మాకు డబ్బులు రావాలని ఇంటెన్షన్ ఉంది. గత రోజులలో చూసుకుంటే గిట్ట సిల్వర్ జూబ్లీ ఆడిన సినిమాలు ఉన్నాయి, 180, 175 రోజులు, 200 రోజులు ఆడినట్టు. అంటే ఎందుకు అప్పుడు ఓటీటీ లేదు కాబట్టి కంపల్సరీ ప్రజలు సినిమాను అరయ్యేలా కూడా చూస్తాం ఉంటుందని ఇంటెన్షన్ ఉండే. కానీ మీరే ముందు జాగ్రత్తకు ముందుగానే ఒక వారం రోజులు కాగానే ఓటీటీకి అమ్మేయడము, ఆ సినిమా హిట్ అయినాక కూడా ఇప్పుడు కొత్తది మనం చూసుకుంటే ఉదాహరణకు బలగం సినిమా ఉంది. బలగం సినిమా ఏం చేసిర్రు, సాధారణ వ్యక్తులు అందరూ చూడాలని సినిమా కొంచెం ఫస్ట్ నుంచి మెల్లమెల్ల మెల్లగా అయిపోయిన తర్వాత ఏం చేసి ఓటీటీకి ఇచ్చేసారు. కానీ గ్రామ స్థాయిలో ఏమైంది, సినిమా ఫ్యామిలీ పరంగా ఉందని చెప్పేసి ఓటీటీలు ఇచ్చిన తర్వాత గ్రామాలలో అనేకమైనటువంటి స్క్రీన్లు పెట్టుకొని సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అందరూ ప్రజలకు చూపెట్టారు. ఆ తర్వాత ఏం చేసిర్రు, మళ్ళీ బాధపడ్డారు, మేము ఓటీటీకి ఎందుకు అమ్మేసుకున్నాము అని చెప్పేసి దిల్ రాజు దీని మీద కేసు కూడా పెట్టడం జరిగింది. అదే కాకుండా సినిమా థియేటర్ల 100కు 100% తక్కువ రేట్ ఇవ్వాలి, కుటుంబ సభ్యులతో ఫ్యామిలీతో అందరూ సినిమాకి వెళ్ళాలి, ఆనందంగా సినిమా చూడాలి వెళ్ళంతే.
అన్న చాలా మంచి ఇనిషియేటివ్ అన్న. అదేది మన Karnataka Government తీసుకున్నది. ఇది కూడా మన స్టేట్ లో అంటే ఏపీ కానీ తెలంగాణ కానీ పర్టికులర్ గా స్టేట్స్ లో అంటే ఎక్కువ బెల్ట్ హిందీ బెల్ట్ ఉంటది, దాని తర్వాత మనదే ఉంటది కాబట్టి సౌత్ ఖచ్చితంగా ఇట్లా 200 కి మించి ఉండొద్దు అనే ఇనిషియేటివ్ మన గవర్నమెంట్ కూడా తీసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే చాలా మంచిగా ఉంటది అన్న. ఎందుకంటే అప్పుడు ఎట్లుంటది అంటే ఒక సామాన్య మధ్యతరగతి వాళ్ళు కూడా వచ్చి ఆ ఫిలిమ్స్ ని ఎంజాయ్ చేసి అక్కడ మళ్ళీ ఇంటర్వెల్ లో ఆ పాప్కార్న్స్ 300 400 పెట్టి టికెట్ ప్రైస్ కంటే ఆ పాప్కార్న్స్ ప్రైస్ ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ కొంచెం బాగుంటది అనేసి నా ఫీలింగ్ అన్న.
సో మరి టికెట్ ప్రైస్ తగ్గిస్తే ఓటీటీలో చూసే వాళ్ళ సంఖ్య కూడా తగ్గొచ్చు అనుకోవచ్చా?
ఖచ్చితంగా అన్న, ఖచ్చితంగా తగ్గుతుంది. ఎందుకంటే ఇప్పుడు సినిమా టికెట్ ఫస్ట్ రోజు 500 700 అదేది మల్టీప్లెక్స్ లో కానీ 700 అట్లుంటది కాబట్టి ఎవరు రారు. 1 వీక్ వరకు అదే ఉంటది. 1 వీక్ వరకు ప్రేక్షకులు ఆగలేరు. దాని తర్వాత ఏదో ఒకటి అదేది మూవీ రూల్స్, ఐబొమ్మ అట్లాంటివి ఉంటాయి. ఆ వారంలో తట్టుకోలేక షుగర్ ఉంటది ప్రతి ఒక్కరికి, అట్లా ఆగలేక ఖచ్చితంగా దాన్ని ఓపెన్ చేసుకొని చూస్తారు పైరసీలా. ఇంకా ఓటీటీ ప్లాట్ఫామ్స్ ని ఇంకా ఎక్కువ ఎంకరేజ్మెంట్ చేసేది జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా టికెట్ రేట్ తక్కువ ఉంటే ఖచ్చితంగా ఓటీటీ ప్లాట్ఫామ్స్ కొంచెం అదేది దానికి ఉండే వాల్యూ కొంచెం తగ్గిపోయి అందరూ ప్రజలు థియేటర్కి వచ్చే బాట పడతారు.
సో మరి చాలా మంది ఏమంటున్నారంటే ఒకవేళ టికెట్ ప్రైస్ తగ్గిస్తే మూవీ క్వాలిటీ తగ్గే ఛాన్సెస్ ఉన్నాయని అంటున్నారు, మీరేమంటారు?
ఉండదన్న. అన్న మూవీ క్వాలిటీ ఇప్పుడు ఎట్లా నేనేం చెప్పాలంటే ఇప్పుడు మూవీ క్వాలిటీ ఉంటేనే ఆ మూవీ ఎక్కువ రోజులు ఆడుతుంది. ఇంకోటి ఏదైనా సరే ప్రేక్షకులు ఏం తిక్కోలు కాదు. నువ్వు తక్కువ పెట్టి క్వాలిటీ తక్కువ చేస్తా అంటే నీ ఇటు చేసి 1000 కోట్లు నీకెందుకు కొట్టిస్తారు? కొట్టారు కదన్న. పర్ఫెక్ట్ గా సినిమా ఉంటే ప్రేక్షకులకు నచ్చితే అది చిన్న సినిమా అయినా కానీ పెద్ద సినిమా అయినా కానీ ఖచ్చితంగా అది సూపర్ డూపర్ హిట్ అవుతుంది.